Hi, welcome to A N R tutorials. ఎలా ఉన్నారు? సో గ్రూప్ డికి సంబంధించి మనకి notification జనవరి మూడో తారీఖు అఫీషియల్ వెబ్సైట్ లో వచ్చే అవకాశం ఉందని గతంలో ఒక వీడియో ద్వారా మీకు క్లియర్ గా చెప్పాను. దాదాపు ముప్పై రెండు వేలకు పైగా పోస్టులు అనేది ఈసారి గ్రూప్ డి నుంచి రాబోతున్నాయి. దాంట్లో భాగంగానే ఈ రోజు ఈ వీడియోలో మీకు జోన్ వైజ్ గా ఎన్ని పోస్టులు వేకెన్సీ ఉన్నాయనేది మనకి నేను ఈ వీడియోలో క్లియర్ గా చెప్తాను. సో మనకి ఫస్ట్ ఈస్ట్ కోస్ట్ రైల్వే ఒకటి, ఎస్సీఆర్ సౌత్ సెంట్రల్ రైల్వే ఒకటి, రెండు ముఖ్యం మనము. ఎందుకంటే మన సౌత్ సెంట్రల్ రైల్వే వాళ్ళకి ఎస్సీఆర్ ఆప్షన్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఈస్ట్ కోస్ట్ రైల్వే కూడా ఆప్షన్ పెట్టుకోవచ్చు. అంటే ఈ రెండిట్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏది అనేది కూడా మనం పెట్టుకోవచ్చు. సో ఈ రెండు కలిపితే రెండు వేల ఆరు వందల ఆరు పోస్టులకి ఈ మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. అంటే అతి దగ్గరలో మీకు. సో ఒకవేళ ఎస్సీఆర్ నుంచి అప్లై చేసుకునేటట్లయితే మీకు రెండు వేల ఆరు వందల పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంటుంది. అదే విధంగా మీరు దాంట్లో ప్రిఫరెన్స్ పెట్టుకోవచ్చు, ఎస్సీఆర్ ఫస్టా లేకపోతే ఈస్ట్ కోస్ట్ రైల్వే ఫస్టా అనేది ప్రిఫరెన్స్ పెట్టుకోవచ్చు. సో జోన్ వైజ్ గా పోస్టుల వివరాలు చూసుకున్నట్లయితే మిగతా జోన్ల గురించి వదిలేద్దాం. ఫస్ట్ మనం ఈస్ట్ కోస్ట్ రైల్వే ఎస్సీఆర్ గురించి చూద్దాం. సో ఇక్కడ మీరు క్లియర్ గా చూసినట్లయితే ఈస్ట్ కోస్ట్ రైల్వే ఈసీఓఆర్ అని ఉంది. దీనికి మొత్తం పోస్టులు వచ్చేసి తొమ్మిది వందల అరవై నాలుగు పోస్టులకి వేకెన్సీ అనేది ప్రకటించడం జరిగింది. మీరు ఇక్కడ క్లియర్ గా చూసుకోవచ్చు పైన railway P U wise distribution of L one అంటే level one categories for notification అని. అంటే ఈ గ్రూప్ డికి సంబంధించిన notification పోస్టుల వివరాలు అనేది ఈ నోటీస్ లో పొందుపరచడం జరిగిందని పైన క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఈస్ట్ కోస్ట్ రైల్వేలో అత్యధికంగా మనకి తొమ్మిది వందల అరవై నాలుగు పోస్టులు, దాంట్లో మూడు వందల పంతొమ్మిది పోస్టులు పాయింట్స్ మెన్ బికి సంబంధించినవి ఉన్నాయి. ఆ తర్వాత అత్యధికంగా పోస్టులు ట్రాక్ మెన్ కు ఉన్నాయి రెండు వందల ముప్పై ఒకటి. మిగతాయి కూడా చాలా ఎక్కువనే ఉన్నాయి. కాకపోతే అన్నిటికంటే ఎక్కువగా పాయింట్స్ మెన్ బి అనేది తొమ్మిది మూడు వందల పంతొమ్మిది పోస్టులు అనేది ఉన్నాయి. ఈ మిగతా అన్ని ఒకవేళ ఐటీఐ ఇచ్చినా కానీ పాయింట్స్ మెన్ బి అనేది టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ తో మీరు అప్లై చేసుకోవచ్చు. అదే విధంగా ఇక్కడ మీరు లాస్ట్ లో చూసుకున్నట్లయితే ఎస్సీఆర్ సౌత్ సెంట్రల్ రైల్వే ఇక్కడ మీరు క్లియర్ గా చూసుకోవచ్చు ఎస్సీఆర్. దీంట్లో మొత్తం వచ్చేసి పోస్టుల సంఖ్య పదహారు వందల నలభై రెండు పోస్టులకి వేకెన్సీ అనేది ప్రకటించడం జరిగింది. దీంట్లో అత్యధికంగా మనకి ఆరు వందల తొంభై ఒక పోస్టులు మనకి ట్రాక్ మ్యాన్ లో ఉన్నాయి. ఆ తర్వాత అత్యధికంగా రెండు వందల తొమ్మిది పోస్టులు మనకి ఈ పాయింట్స్ మెన్ బికి కింద ప్రకటించడం జరిగింది. ఈ రెండు వందల తొమ్మిది పోస్టులకి టెన్త్ క్లాస్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఏది అయితే ఎస్సీఆర్ లో రెండు వందల తొమ్మిది, అదేవిధంగా ఈస్ట్ కోస్ట్ రైల్వేలో మూడు వందల పంతొమ్మిది, అంటే మొత్తం మీద మనకి ఐదు వందల ఇరవై పోస్టులు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ తో కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ notification లో ఎలిజిబిలిటీ ఐటీఐ ఇస్తే మాత్రం. ఒకవేళ notification అంతా టెన్త్ క్లాస్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అంటే ఈ రెండు వేల ఆరు వందల ఆరు పోస్టులకు కూడా టెన్త్ క్లాస్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కానీ మిగతా అన్ని పోస్టులకి ఐటీఐ, ఈ పాయింట్స్ మెన్ బి మాత్రం పాయింట్స్ మెన్ బికి మాత్రమే టెన్త్ క్లాస్ అని ఇస్తే మాత్రం టెన్త్ క్లాస్ వాళ్ళు మీ ఐదు వందల ఇరవై పోస్టులకి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. సో గతంలో రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది notification చూసుకున్నట్లయితే అన్ని పోస్టులకి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అంతకుముందు నోటిఫికేషన్లు ఐటీఐతో ఇచ్చినప్పుడు మాత్రం పాయింట్స్ మెన్ అనేది ఖచ్చితంగా టెన్త్ క్లాస్ వాళ్ళకి ప్రకటిస్తారు. సో ఏ పోస్టు ఐటీఐ ఉన్నా సరే పాయింట్స్ మెన్, అదేవిధంగా హాస్పిటల్ అసిస్టెంట్, ఇటువంటి కొన్ని రకాల పోస్టులు ఉంటాయి. వీటికి మాత్రమే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటుంది. సో ఒకవేళ అన్ని అన్ని పోస్టులకు ఐటీఐ ఇచ్చినా కానీ ఈ పాయింట్స్ మెన్ బి అనేది tenth class tenth class qualification తో అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే టెన్త్ క్లాస్ తో రైల్వే గ్రూప్ డి notification కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయొచ్చు. దాదాపు ఐదు వందల ఇరవై పోస్టులు మీకు టెన్త్ క్లాస్ తో ఎలిజిబిలిటీ ఉంది. ఒకవేళ మొత్తం notification కూడా టెన్త్ క్లాస్ ఇస్తే మీకు రెండు వేల ఆరు వందల ఆరు పోస్టులు, అంటే South Central Railway and East Coast రైల్వేకి సంబంధించి రెండింటిని కలిపితే రెండు వేల ఆరు వందల ఆరు పోస్టులకు వేకెన్సీ అనేది రాబోతుంది. ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఈ notification కాకపోతే వచ్చే notification కు ఉపయోగపడేటట్టయినా సరే మనం ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి. బాగా డెప్త్కి వెళ్ళండి. మొత్తం మీద మనకి ముప్పై రెండు వేలకు పైగా పోస్టులకి notification రానుంది. మీకు ఆన్లైన్ లో అప్లై చేసుకోవడానికి జనవరి మూడో తారీఖు నుంచి మీకు లింక్ అనేది మీకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుందని నిన్న వీడియోలో కూడా క్లియర్ గా చెప్పాను. నోడల్ నోడల్ ఏజెన్సీకి సంబంధించి అన్ని జోన్ల వెబ్సైట్లలో మూడో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదున మనకి ఈ notification ప్రత్యక్షమయ్యే అవకాశం ఉంటుంది. దానికంటే వన్ వీక్ ముందే ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ లో కూడా ఈ notification కి సంబంధించిన వివరాలు అనేది మనం చూడొచ్చు.
ANR పబ్లికేషన్ నుండి ఆర్ఆర్బీలో ప్రతి ఒక్క ఎగ్జామినేషన్ కోసం, అది ఏదైనా కావచ్చు, ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, లేకపోతే ఏఎల్పీ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, జేఈ కావచ్చు, ఆర్పీఎఫ్, ప్రతి దానికి ఉపయోగపడే విధంగా బుక్స్ అనేది రెడీ చేయడం జరిగింది. మనకి మెయిన్గా మ్యాథమెటిక్స్, రీజనింగ్ అనేది కామన్ సిలబస్ ఉంటాయి. అదేవిధంగా జనరల్ అవేర్నెస్ కూడా కామన్ సిలబస్, సైన్స్ కూడా కామన్ సిలబస్. అదేవిధంగా ఏఎల్పీకి సైన్స్ అండ్ ఇంజనీరింగ్, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ వన్కి సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కూడా సపరేట్గా మనకి ఉంటాయి. సో ఇవన్నిటికీ ఆర్ఆర్బీకి ఉపయోగపడే బుక్స్ అనేది మనం అన్నిటికీ ANR పబ్లికేషన్ నుంచి ప్రతి ఒక్క టోటల్ గైడెన్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో ఫస్ట్ మొదటి విషయానికి వచ్చినట్లయితే అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్ అనేది ఉంటుంది. దీంట్లో ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది, అదేవిధంగా అర్థమెటిక్ ఉంటుంది. తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం రెండు మీడియంస్లో అవైలబుల్ ఉంటుంది. చాప్టర్ వైజ్గా మోడల్స్ ఉంటాయి దీంట్లో, చాప్టర్ వైజ్గా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి, చాప్టర్ వైజ్గా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ వాటి యొక్క సొల్యూషన్స్ ఉంటాయి. మొత్తం last ten years questions two thousand twelve నుంచి టూ థౌసండ్ ట్వంటీ టూ వరకు. కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఉంటుంది. ఇప్పుడు డెలివరీ చార్జెస్ ఏముండవు. మీరు ఎన్ని బుక్స్ తీసుకున్నా, ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, నాలుగు తీసుకున్నా, ఐదు తీసుకున్నా కానీ డెలివరీ చార్జెస్ ఏముండవు, ఫ్రీగానే ఉంటాయి. సింగిల్ బుక్లో అయితే ఈ కాస్ట్ ఉంటాయి, కాంబో ఆఫర్స్ ఉంటాయి, అది లాస్ట్లో చూస్తారు మీరు. నెక్స్ట్ రీజనింగ్. ఈ రీజనింగ్ బుక్ కూడా అన్నిటికీ పనికొస్తుంది. చాప్టర్ వైజ్గా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వైజ్గా ప్రీవియస్ క్వశ్చన్స్, సమాధానాలు, వివరణ కూడా ఉంటాయి. అదేవిధంగా నాన్ వర్బల్ రీజనింగ్ అని ఒకటి ఉంటుంది మనకి, అన్ని బొమ్మలకి ఫిగర్స్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. దాని యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కొత్త స్టూడెంట్స్కి నాన్ వర్బల్ అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. పాత స్టూడెంట్స్కి నాన్ వర్బల్ ఈజీగా చేయగలుగుతారు, కానీ అప్పుడప్పుడే ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళకి నాన్ వర్బల్ అనేది చాలా టఫ్గా అనిపిస్తుంది. కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఆ క్వశ్చన్కి సంబంధించిన ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని స్కాన్ చేసినట్లయితే మీ మొబైల్లోనే వీడియో ప్లే అవుతుంది. సో ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. Next general science. General science అనేది చాలా ఇంపార్టెంట్ మనకి రైల్వే ఎగ్జామ్స్కి. సో మనం ఏం చేసామంటే దీంట్లో రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు లాస్ట్ టెన్ ఇయర్స్ క్వశ్చన్స్ అన్నింటినీ రెడీ చేసి, అదేవిధంగా ఎన్సీఈఆర్టీ బుక్లో నుంచి కూడా బిట్స్ తీసుకొని మొత్తం ఒక బుక్ తయారు చేయడం జరిగింది. దీంట్లో ఏముంటాయంటే చాప్టర్ వైజ్గా previous year questions plus solutions, సమాధానాలు ఉంటాయి. సమాధానాలు అంటే ఎట్లా, ఓన్లీ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఉంటాయి. మిగతా టెన్ ఇయర్స్ క్వశ్చన్స్కి విత్ ఆన్సర్ ఉంటుంది. అంటే సపోజ్ క్వశ్చన్ ఉంటాయి చాప్టర్ వైజ్గా ఒక వంద క్వశ్చన్ ఉన్నాయి అనుకోండి, ఆ వంద క్వశ్చన్లకి ఏనా బీనా సీనా అని చెప్పేసి తర్వాత చాప్టర్ వెనక ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చాప్టర్ వైజ్గా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వాటి యొక్క సమాధానాలు వివరణ కూడా ఇవ్వడం జరిగింది. వివరణ అంటే ఎక్స్ప్లెనేషన్, ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. And N Y R physics models first book starting లో పెట్టాం. అంటే మొత్తం ఇది ఇప్పటి వరకు అయితే మనము రైల్వే ఎగ్జామ్స్లో eighty six models physics problems వచ్చినాయి. ఆ వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాం. వీడియో సొల్యూషన్స్ అంటే ఎట్లా, క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మీ మొబైల్లోనే వీడియో ప్లే అవుతుంది. అదేవిధంగా ఆర్ఆర్బీ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బిట్స్ అనేది ఉంటాయి. ఈ book Telugu medium, English medium రెండు లాంగ్వేజెస్లో అవైలబుల్లో ఉంది. కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ ఉంటుంది. Next general knowledge and general studies, దీన్ని థియరీ రూపంలో రెడీ చేయడం జరిగింది. అదేవిధంగా స్టాటిక్ జీకే ప్రశ్నలు అనేది ఎక్కువగా ఇవ్వడం జరిగింది. అంటే స్టాటిక్ జీకేకి సంబంధించిన థియరీ అనేది మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఎందుకంటే స్టాటిక్ జీకే నుంచి మనకి ఎక్కువ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అండ్ ఆ స్టాటిక్ జీకేకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సపోజ్ కి స్టాటిక్ జీకేలో మనకి ఎలా ఉంటాయంటే కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ప్రజెంట్ మిలిటరీ స్థావరాలు ఏదైనా సంథింగ్ క్వశ్చన్స్ ఉంటాయి. వీటికి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు మిలిటరీ అధిపతి ఎవరు, ఎయిర్ ఫోర్స్ అధిపతి ఎవరు, అలాంటి సంబంధించిన క్వశ్చన్స్. అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజ్లు రీసెంట్ గా రెండు వేల ఇరవై నాలుగులో ఏవి జరిగినాయి, అలాంటి కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. And geography, history, polity, economy, physics, chemistry, biology, అది వీటన్నిటికి సంబంధించి థియరీ బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అనేది చాలా ఈజీగా సింపుల్ గా గుర్తుపెట్టుకున్న ఒక టెక్నిక్. బాక్స్ థియరీ అంటే ఏంటి అంటే సపోజ్ కి జాగ్రఫీ ఉంది, నదులు ఉంటాయి, లేకపోతే హిస్టరీ ఉంది, మన సింధు నాగరికతకు సంబంధించిన నగరాలు ఉంటాయి. ఆ నగరాలన్నింటిని ఒక బాక్స్ రూపంలో వేసి ఆ నగరం ఎప్పుడు కనుగొనబడింది, దాన్ని ఎవరు కనుగొన్నారు, దాంట్లో దొరికిన అవశేషాలు ఏంటి, ఈ విధంగా మనం క్లియర్ గా దాంట్లో ఇవ్వడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ రూపీస్ ఉంటుంది. అండ్ లాస్ట్ ఫైనల్, ఇది చాలా ఇంపార్టెంట్ బుక్. ఇది ఇది ఏఎల్పీకి టెక్నీషియన్ గ్రేడ్ వన్ కి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం లేదు. మిగతా ఫోర్ బుక్స్ తీసుకుంటే సరిపోతుంది. A L P and technician grade one వాళ్ళు ఈ బుక్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా బిట్స్ కూడా ఉంటాయి. చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు అన్ని ఉంటాయి. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ, సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. దాంట్లో నుంచి ఎక్కువగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇది తెలుగు మీడియంలో మాత్రమే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఉంటుంది. ఒకవేళ కాంబోలో తీసుకోవాలనుకుంటే కనుక ఒక బుక్ తీసుకుంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది, నాకు అన్ని బుక్స్ కావాలి అనుకుంటే సపోజ్ మీరు ఏ ఏ టూ బుక్స్ అన్న తీసుకోండి, నైన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తాయి. ఆఫర్ అనమాట, ఇవన్నీ కాంబో ఆఫర్స్. ఏ త్రీ బుక్స్ అన్న తీసుకోండి, మీకు థర్టీన్ ఎయిటీ ఫైవ్కి వస్తుంది. ఏ ఫోర్ బుక్స్ అన్న తీసుకోండి, సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తాయి. ఏ ఫైవ్ బుక్స్ అన్న తీసుకోండి, two thousand one hundred and fifty రూపీస్కి వస్తాయి మీకు. ఇవన్నీ కాంబో ఆఫర్స్, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా సపోజ్ మీరు ఒక త్రీ బుక్స్ తీసుకోవాలనుకుంటారు అనుకో, దాంట్లో మ్యాథమెటిక్స్, సైన్స్ మన దగ్గర ఇంగ్లీష్ మీడియం ఉన్నాయి కాబట్టి మీరు కొన్ని ఇంగ్లీష్లో కొన్ని తెలుగులో కూడా తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగులో తీసుకోవచ్చు, లేకపోతే ఇంగ్లీష్లో ఉన్న రెండు బుక్స్ కూడా తీసుకోవచ్చు. మీరు మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా తీసుకోవచ్చు. సో ఎలా బుక్ చేసుకోవాలి అనుకుంటే మీకు ఇక్కడ డిస్ప్లే పైన ఫోన్పే, అదేవిధంగా గూగుల్ పే నెంబర్ ఇవ్వడం జరిగింది. రెండు కూడా సేమ్ నెంబర్. ఈ నెంబర్కి మీరు ఆ కాంబో ఆఫర్స్లో తీసుకుంటారా లేకపోతే సింగిల్ బుక్ తీసుకుంటారా మీ ఇష్టం. ఆ పేమెంట్ చేసుకొని మీరు వాట్సాప్ నెంబర్ కూడా ఇదే, ఈ వాట్సాప్ నెంబర్కి కొన్ని డీటెయిల్స్ పంపించాల్సి ఉంటుంది. ఏం డీటెయిల్స్ పంపించాలంటే ఫస్ట్ ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ పంపించాలి. ఆ తర్వాత మీరు అదే వాట్సాప్లో అడ్రస్ అనేది టైప్ చేసినా పంపించవచ్చు, లేకపోతే ఒక పేపర్ మీద రాసి ఫోటో తీసైనా పంపొచ్చు పంపించవచ్చు. ఎలా ఉండాలంటే నేమ్ ఉండాలి, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా మీ యొక్క కాంటాక్ట్ నెంబర్ ఈ అడ్రస్లో ఉండాలి. ఆ తర్వాత బుక్ యొక్క పేర్లు, మీరు ఏ బుక్స్ తీసుకోవాలనుకుంటున్నారు, మీరు అమౌంట్ పే చేసింది ఏ బుక్స్కి. సపోజ్కి మ్యాథ్స్ అంటే మ్యాథ్స్, లేకపోతే సైన్స్ అయితే సైన్స్, లేకపోతే రెండు అంటే మ్యాథ్స్ రీజనింగ్ సైన్స్ అంటే maths plus reasoning plus science అని పెట్టండి. ఆ తర్వాత బుక్ మీడియం, మ్యాథ్స్ ఏది కావాలి, మ్యాథ్స్ తెలుగు. నెక్స్ట్ సైన్స్ ఏది కావాలి, సైన్స్ ఇంగ్లీష్లో కావాలి, ఓకే సైన్స్ ఇంగ్లీష్. తర్వాత జనరల్ స్టడీస్ ఏది కావాలి, general studies Telugu, general studies Telugu అని టైప్ చేసి పంపిస్తే మీకు మీ యొక్క డిస్టెన్స్ని బట్టి మీకు కొంత కొందరికి టూ టూ టు త్రీ డేస్లోనే డెలివరీ ఉంటుంది. సిటీ వాళ్ళకైతే two minimum two days delivery ఉంటుంది. ఆ తర్వాత ఎక్కడైనా సరే ఆల్ ఇండియా వైజ్గా త్రీ టు ఫైవ్ వర్కింగ్ డేస్లో మీకు డెలివరీ అనేది ఉంటుంది. డెలివరీ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంకేదైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి కూడా మీరు క్లియర్ చేసుకోవచ్చు.